Hi అండి, welcome back to Vedhansh Creatives. Please subscribe my channel and like the video. Today special recipe sabudana payasam అండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కమ్మగా ఉంటుందండి. కొంచెం తిన్న మన పొట్టకైతే చాలా తృప్తిగా ఉంటుందండి. సబుదానా మన ఒంటికి చాలా చలవ చేస్తుందండి. ఇందులో మంచి పోషకాలు అయితే ఉన్నాయండి. ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో సబుదానాను ఎక్కువ తీసుకోవడం అయితే మంచిదండి. సో మరి ఈ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్ సబుదానాన్ని తీసుకున్నానండి. వీటిని మంచిగా కడుక్కున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు గంటలు అయితే నానబెట్టుకోవాలండి. సో ఇలా నానబెట్టుకున్న సబుదానాన్ని మనం ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకు పోతాయండి. సో మనం ఒక్కసారి ఉడికిందా లేదా అనేది టేస్ట్ చేసుకోవాలండి. సో అది మెత్తగా అనిపిస్తే సబుదానా సో మనం ఆఫ్ చేసుకోవచ్చండి. సో ఈలోపు డ్రై ఫ్రూట్స్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. సో నెయ్యిలో కొంచెం నెయ్యి తీసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. సబుదానాలో మంచి vitamins and minerals, proteins and iron content వంటి మంచి పోషకాలను అయితే మనకు అందిస్తుందండి. ఇందులో ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఇలాచిని యాడ్ చేస్తున్నానండి. ఇలా మిశ్రమం అంతా కొంచెం దగ్గరికి వస్తుంది కదండి. ఈ లోపు మనం నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ల జాగ్రీని యాడ్ చేస్తున్నానండి, బెల్లం. సో మనం సబుదానాన్ని బట్టి మనం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సో నచ్చుకుంటే దీన్ని స్కిప్ చేసుకొని షుగర్ కూడా వాడుకోవచ్చండి. సో బెల్లం అయితే హెల్త్కి బాగుంటుందండి. సో అందుకే బెల్లం వేస్తున్నాను. అండ్ పాయసం కమ్మగా ఉంటుందండి. అండ్ అలాగే ఒక చిన్న పించ్ అంత నేను పచ్చకర్పూరాన్ని యాడ్ చేస్తున్నానండి. ఈ దగ్గర పడుతున్న టైంలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. టెక్స్చర్ ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో పాలు యాడ్ చేసుకోవాలండి. సో నేను ఇక్కడ ఒక గ్లాస్ చిక్కటి పాలను అయితే వేసుకుంటున్నాను. పాలు అనేవి ఇక్కడ క్వాంటిటీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలండి. ఇలా మామూలుగానైనా తినొచ్చండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తినొచ్చండి ఈ పాయసాన్ని. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thank you for watching this video.